Mee Kathala Samayamku స్వాగతం. నేను మీ రమ్య.
హలో అండి, ఈరోజు మనం మాలా కుమార్ గారు రాసిన గ్రీన్ వీరుడు అనే కథ విందాం. ఈ కథ ఫిబ్రవరి 2025 సంచికలో kaumudi.com web మ్యాగజైన్లో ప్రచురితమైన కథ. ఇక ఆలస్యం చేయకుండా కథలోకి వెళ్ళిపోదాం రండి. బాత్రూంలో నీళ్ల చప్పుడుకి మహతికి మెలకు వచ్చింది. ఒక్క క్షణం తను ఎక్కడుందో అర్థం కాలేదు. బ్లాంకెట్ జరిపి లేస్తుంటే మెడలోని మంగళసూత్రం చిరుసవ్వడి చేసి నీకు పెళ్ళయింది, మొగుడింట్లో ఉన్నావు అని గుర్తు చేసింది. అవును కదూ. బద్ధకంగా కళ్ళు విప్పి పక్కకు చూసింది. సాకేత్ లేడు. సెల్లో టైం చూస్తే 5:15 అయింది. బయట వరండాలో కూడా ఏదో చప్పుడవుతుంది. ఓ, ఈరోజు డ్యూటీలో జాయిన్ అవ్వాలని చెప్పాడు సాకేత్. ఇంత పొద్దున్నే వెళ్తాడా? చిన్నగా బ్లాంకెట్ను జరిపి లేచింది. వాళ్ళ పెళ్ళై నెల రోజులవుతుంది. మహతి తండ్రి చిన్ననాటి స్నేహితుని కొడుకు ఆర్మీలో కెప్టెన్గా చేస్తున్నాడు. యాన్యువల్ లీవ్లో వచ్చి పెళ్లి చేసుకొని వెళ్ళాలని అనుకుంటున్నాడని తెలిసి మహతితో పెళ్లి చూపులు అరేంజ్ చేయటము, ఒకరికొకరు నచ్చటము, వెంటనే పెళ్ళైపోవటము అన్నీ గబగబా జరిగిపోయాయి. నిన్ననే సాకేత్ ఉద్యోగం చేస్తున్న జామ్నగర్ వచ్చారు. నిన్న రాత్రి ట్రైన్ దిగినప్పటి నుంచి కాస్త గాబరాగా ఉంది మహతికి. రైలు దిగుతూనే నలుగురు జవాన్లు పరిగెత్తుకుంటూ వచ్చి రైల్లో నుంచి సామాన్లన్నీ దింపి పక్కనే ఉన్న జీప్లో పెట్టారు. జీప్ కంటోన్మెంట్ ఏరియాలోకి రాగానే ఎప్పుడూ చూడని తెలియని మిలిటరీ ప్రపంచంను, అక్కడ తిరుగుతున్న మిలిటరీ ట్రక్లు, యూనిఫామ్లో గన్స్ పట్టుకొనున్న జవాన్లను బిక్కు బిక్కుమని చూస్తూ సాకేత్ చేయి పట్టుకుంది. జీప్ ఒక చిన్న ఇంటి ముందు ఆగింది. ఆ ఇల్లు, ఇంటి ముందున్న చిన్న తోట చాలా నచ్చాయి. రాత్రి పడుకునేటప్పుడే పొద్దున్నే డ్యూటీకి వెళ్తానని చెప్పాడు. బ్రేక్ఫాస్ట్ ఏదైనా చేయాలి కదా అనుకుంటూ కంగారుగా లేచింది. సాకేత్ బాత్రూమ్ నుంచి బయటకొచ్చి అప్పుడే లేస్తున్న మహతిని చూసి గుడ్ మార్నింగ్ అన్నాడు. అప్పుడే లేచేశారా? నన్ను లేపలేదేమిటి? తొందరగా ఉప్మా చేసేస్తాను, లంచ్కొస్తారా అడిగింది. కంగారేమీ లేదు, లంచ్కే కాదు బ్రేక్ఫాస్ట్ కూడా ఒక గంట తర్వాత వస్తాను అన్నాడు, ముదురు ఆకుపచ్చ బ్రౌన్ కలర్ గీతలున్న ప్యాంటు షర్టు వేసుకుంటూ. ఇంతలో బయట నుంచి సాబ్జీ పిలిచారెవరో. ఆర్డర్లీ టీ తెచ్చినట్లున్నాడు చూడు అన్నాడు సాకేత్. మహతి తలుపు తీయగానే ట్రేలో tea pot, milk pot, sugar bowl, tea cups పట్టుకొని ఒకతను నిలబడి ఉన్నాడు. అతని దగ్గర నుంచి ట్రే లోపలికి తెచ్చి కప్లో టీ కలిపిచ్చింది. టీ తాగేసి జంగల్ బూట్స్ వేసుకుంటున్న సాకేత్తో, ఇది మీ యూనిఫామా? వేరేగా ఉందే ఆసక్తిగా అడిగింది.
ఈరోజు క్రాస్ కంట్రీ ఉంది, అంటే బయట ఆ చెట్లలోకి ఎక్సర్సైజ్కు జవాన్స్ని తీసుకెళ్తాం అని చెప్తూనే వెళ్ళిపోయాడు. వరండాలో సాకేత్ యూనిఫామ్ను సెట్ చేస్తున్న ఆర్డర్లీని నీ పేరేమిటి అడిగింది. కాసిం అని జవాబిచ్చి, మేం సాబ్ బిస్తరా బనావు, ఆప్కే లియే చాయ్ బనావు అడిగాడు. నైనై అని చెప్పి లోపలికి వెళ్ళింది. ఒక్క నిమిషం చాయ్ చేసి ఇయ్యమననా అని అనుకుంది. కానీ బాబోయ్ ఇంకేమన్నా ఉందా, ఆర్డర్లీని నా యూనిఫామ్లు సెట్ చేయటానికి నా ఆఫీస్ పనికని ఇస్తారు, ఇంటి పని చెప్పవద్దు, నాకు పొద్దున టీ చేసి ఇచ్చాక ఇంకా అతనికి లోపల పని ఉండదు అని ముందే చెప్పాడు సాకేత్. ఫ్రెష్ అప్ అయ్యి కాఫీ తాగి బ్రేక్ఫాస్ట్ పోహా చేసింది. 7 అవుతుండగా వచ్చాడు సాకేత్. వస్తూనే మహి బ్రేక్ఫాస్ట్ రెడీనా, వెళ్ళాలి కేకేశాడు. ఆ రెడీనే అంటూ అన్ని డైనింగ్ టేబుల్ మీద సర్దింది. సాకేత్ వచ్చి స్నానం బ్రేక్ఫాస్ట్ ముగించి యూనిఫామ్ వేసుకుంటుంటే చూస్తూ కూర్చుంది. Olive green colour pant shirt వేసుకున్నాడు. షర్ట్ చేతులు మోచేతి వరకు నలగకుండా మడిచి ఉన్నాయి. బ్రౌన్ కలర్ బెల్ట్, దాని మీద మెరుస్తున్న బకల్, షర్టు భుజాల మీద తళతళా మెరుస్తున్న 3 బ్రాసో స్టార్స్ భలేగా అనిపించింది. అంతకన్నా ఇంకా మెరుస్తున్న బ్రౌన్ కలర్ షూస్ వేసుకుంటూ తననే పరిశీలనగా చూస్తున్న మహతితో ఎట్లా ఉన్నాను చిలిపిగా కన్ను కొడుతూ అడిగాడు. స్మార్ట్గా ఉన్నారు అంది. అవునా, thank you madam అని సెల్యూట్ చేసి నవ్వుతూ వెళ్ళాడు. తన స్నానం పూజ కానిచ్చి వంట చేసి ఆ రోజు పేపర్ చదువుతూ కాసేపు టీవీలో ఛానల్స్ తిప్పుతూ కూర్చుంది. 2 అవుతుండగా వచ్చాడు సాకేత్. వస్తూనే షార్ట్స్ టీషర్ట్లోకి మారి లంచ్ చేసి మంచం మీద వాలాడు. పొద్దుట్నుంచి అలసిపోయి ఉంటాడని మహతి కూడా ఏమీ మాట్లాడించలేదు. ఎవరో లేపినట్లే టంచన్గా 3 ఇంటికల్లా లేచి టీ పెట్టు అన్నాడు. మహతి టీ తీసుకొని వచ్చేసరికి తెల్లని టీషర్ట్, తెల్లని స్పోర్ట్స్ నిక్కర్ వేసుకుని తెల్లని పీటీ షూస్కు లేస్ బిగుస్తున్నాడు. వంగి షూలేస్ కట్టుకుంటున్న సాకేత్ ఏవో చూపులు గుచ్చుతున్నట్లు అనిపించి తలెత్తి చూశాడు. బుగ్గన చేయి పెట్టుకుని తననే పరిశీలనగా చూస్తున్న మహతిని చూసి కాస్త ఇబ్బందిగా కదిలి, ఏంటి అట్లా చూస్తున్నావు అడిగాడు. ఏమీ లేదన్నట్లు తలూపింది. మహతి చూస్తుండగానే బాయ్ అని వెళ్ళిపోయాడు. హోర్ దేవుడా, ఈ డ్రస్సులు మార్చడమేమిటి, ఈ పరుగులేమిటి బాబోయ్. సాకేత్ వెళ్ళిన వైపే చూస్తూ గుండెల మీద చేయి వేసుకుంది. టైం చూసింది. 3:45 అయింది. దాదాపు 5:30 అవుతుండగా సాకేత్ వచ్చాడు. వస్తూనే, మహి కాస్త చాయ్ పోస్తావు, చాయ్ అయ్యాక రెడీ అవు, కల్నల్ సంతోష్ వాళ్ళ ఇంట్లో కార్డ్స్ డిన్నర్ అరేంజ్ చేశారు, వెళ్దాం అన్నాడు. పెళ్లి పట్టు చీర చూపిస్తూ ఇది కట్టుకోనా అడిగింది. వద్దు, మొన్న కొన్న రెడ్ షిఫాన్ చీర కట్టుకో, కాస్త మేకప్ చేసుకో.
అంటూ మహతి జడ పట్టుకొని, ఈ జడ మాత్రం ఇలాగే వేసుకో అన్నాడు. మహతికి పార్టీ డిన్నర్ అంటే సరదాగానే ఉంది. ఎర్ర షిఫాన్ చీరకు మ్యాచింగ్గా ముత్యాల గొలుసు పెట్టుకోనా, పగడాల గొలుసు పెట్టుకోనా అని కాసేపు ఆలోచించి ఏది నచ్చక లాకెట్ బంగారం గొలుసు వేసుకుంది. Saket black colour long dinner suit, నల్లటి పాలిష్తో మెరిసిపోతున్న బ్లాక్ షూస్ వేసుకొని మెడలో టై సర్దుకుంటూ వచ్చి మహతిని చూసి వావ్ సూపర్ అని నడుం పట్టుకొని గిర్రున తిప్పాడు. ఆ సాకేత్ అంటూ కళ్ళు మూసుకొని సోఫాలో కూలబడింది. 7:30 కల్లా కల్నల్ సంతోష్ ఇంటికి వెళ్లారు. కొత్త పెళ్లి కూతుర్ని వాళ్ళు సాదరంగా ఆహ్వానించారు. ఇంకా కొంతమంది కపుల్స్ ఉన్నారు. మిస్సెస్ సంతోష్ మహతిని అందరికీ పరిచయం చేసింది. అందరూ వైన్ తాగుతూ డాన్స్ చేస్తూ కబుర్లు చెప్పుకుంటూ ఉంటే వాళ్ళని బెరుకు బెరుకుగా చూస్తూ కూర్చుంది మహతి. డిన్నర్ అయ్యాక అందరూ గుడ్ నైట్ చెప్పుకొని కల్నల్ అండ్ మిస్సెస్ కల్నల్కు thanks చెప్పి బయటకొచ్చారు. ఒక్కసారే చల్లని గాలి తగిలి ఒళ్ళు జల్లుమంది. బైక్ మీద సాకేత్ వెనక కూర్చుంటూ, అబ్బా ఇంత రాత్రి దాకా పార్టీనా? సాకేత్ నడుం చుట్టూ చేయి వేసి భుజం మీద తల వాలుస్తూ గారంగా అంది మహతి. ఓ చేత్తో బైక్ నడుపుతూనే అలసిపోయావా డార్లింగ్ అని ముద్దు చేశాడు సాకేత్. పొద్దున్నే 5 కల్లా లేచి రెడీ అవుతున్న సాకేత్ను ఎక్కడికన్నట్లు చూసింది. ఈరోజు డ్రిల్ ఉందని చెప్పానుగా అన్నాడు బ్రౌనిష్ గ్రీన్ కలర్ యూనిఫామ్ వేసుకుంటూ బెల్ట్ పెట్టుకుంటూ తలెత్తిన సాకేత్కు కళ్ళు విప్పార్చుకొని తన వైపు చూస్తున్న మహతిని చూసి ఏమిటన్నట్లు కళ్ళెగరేశాడు. ఇది ఇంకో యూనిఫామ్. దేవుడా, ఎన్ని రకాల గ్రీన్ కలర్ షేడ్స్లలో డ్రెస్లు, బాబోయ్ ఆర్డర్లు లేకపోతే ఎట్లా? సాకేత్ డ్రెస్ చూస్తూ భయం భయంగా అంది. ఎట్లా ఏముంది, నువ్వే రెడీ చేయాలి కూల్గా జవాబిచ్చాడు. ఆ నేనా, నాకేమొచ్చు? ఏడుపు గొంతుతో అడిగింది. నేర్చుకో అని చెప్తూ బిక్కమొహం వేసుకొని కూర్చున్న మహతి బుగ్గ మీద చిటిక వేసి వెళ్ళిపోయాడు. ఆ మర్నాడు సాకేత్ పొద్దున్నే 5ంటికి వెళ్లకుండా మామూలుగా 7:30 కల్లా ఆఫీస్కి వెళ్ళాడు. ఈరోజు పొద్దున హడావుడి లేదే అనుకుంటూ ఆర్డర్లు వెళ్ళిపోయాక తలుపేసుకొని తన పనులన్నీ ముగించుకొని వంట ఏం చేద్దామా అనుకుంటూ ఫ్రిడ్జ్ తీసింది. మహి అన్న సాకేత్ పిలుపు విని ఇవాళ తొందరగా వచ్చేసాడే అనుకుంటూ తలుపు తీసింది. సాకేత్ యూనిఫామ్ మార్చి కాంబాట్ గేర్ అంటే ఫైరింగ్ స్పెషల్ డ్రెస్ మార్చుకుంటూ, ఇప్పుడు జవాన్స్తో ఫైరింగ్ ప్రాక్టీస్ ఉంది, లంచ్కి వచ్చేసరికి ఆలస్యం అవుతుంది, నువ్వు తినేసేయ్.
కాస్త టీ ఇవ్వు అన్నాడు. వంట అయింది, లంచ్ చేసేయకూడదు అంది టీ కలుపుతూ. లేదులే, ఫైరింగ్ ప్రాక్టీస్ చేయించాలి, వచ్చేసరికి ఆలస్యం అవుతుంది, నువ్వు ఎదురు చూడకు, లంచ్ చేసి. టీ తాగి హడావుడిగా వెళ్తూ మహతి చూస్తుండగానే నువ్వు నా కోసం ఎదురు చూడకు, తినేయ్ అని మరోసారి చెప్పి వెళ్ళాడు. సాకేత్ అలా డ్రస్సులు మార్చి మార్చి వేసుకుంటుంటే ఆసక్తిగా సరదాగా ఉంది మహతికి. సాకేత్ వచ్చేసరికి సాయంకాలం 5 అయింది. వస్తూనే నువ్వు లంచ్ చేసావా? నేను అక్కడే తినేశాను, ఆర్డర్లీకి జ్వరం వచ్చింది, రేపు రాడు అని చెప్పాడు. మరి రేపటి యూనిఫామ్ ఏమిటి అడిగింది. మామూలు యూనిఫామ్నే, రేపేమీ ప్రత్యేకత లేదు, పొద్దున చూసుకుందాంలే జవాబిచ్చాడు. పొద్దున సాకేత్ ఇంకా లేవలేదే, అయినా ఈరోజు మామూలు ఆఫీస్నే అన్నాడు కదా అనుకుంటూ తీరిగ్గా లేచి బ్రేక్ఫాస్ట్ ఉప్మా చేస్తున్న మహతి, మహీ! సాకేత్ పిలుపు విని గబగబా వెళ్ళి ఏమిటన్నట్లు చూసింది. నన్ను లేపలేదేమిటి, ఆలస్యం అవుతుంది, ఇదో షర్ట్ మీద ఈ స్టార్స్ ఇట్లా పెట్టు తొందరగా అని చూపించి షూస్ పాలిష్ చేసుకున్నాడు. స్టార్స్ పెట్టి ఇవ్వగానే హడావుడిగా ఉప్మా తినేసి వెళ్ళిపోయాడు. పార్కింగ్ ప్లేస్లో బైక్ ఆపుతూ టైం చూసుకున్నాడు. అమ్మయ్య, ఆలస్యం కాలేదు. అక్కడున్న జవాన్ సెల్యూట్ చేసి ఏదో చెప్పబోయి ఆగిపోయాడు. ఏమిటి అని అడగబోయేంతలో సిఓ కల్నల్ మాన్ జీప్ రావటంతో అటెళ్ళి ఆయనకు సెల్యూట్ చేసి తన ఆఫీస్ వైపు వెళ్ళాడు. 5 నిమిషాల తర్వాత మెసెంజర్ వచ్చి మిమ్మల్ని సిఓ సార్ పిలుస్తున్నారు అని చెప్పాడు. ఎందుకబ్బా అని ఆలోచిస్తూ వెళ్ళి ఆయన ముందు నిలబడి సెల్యూట్ చేసి ఆయన చెప్పేది వినటానికి రెడీగా అటెన్షన్లో నిలబడ్డాడు. సిఓ కుర్చీలో నుంచి లేచి టేబుల్ పక్క నుంచి వచ్చి సాకేత్ భుజం ఫ్లాప్స్ మీదున్న స్టార్స్ను తీసి సరిగ్గా పెట్టి తన సీట్లో కూర్చొని ఇక వెళ్ళమన్నట్లు చూశాడు. మౌనంగా బాస్ ఇచ్చిన పనిష్మెంట్కు సాకేత్ మొహం అవమాన భారంతో కందిపోయింది. కాస్త మూడాఫ్గానే పని చేసుకొని ఇంటికి వచ్చేసరికి మహతి కనిపించలేదు. ఎక్కడుందా అని మహతి కోసం చూశాడు. పక్క గదిలో ఎవరితోనో సెల్లో మాట్లాడుతూ కనిపించింది. అటువైపు నడిచాడు. అవతల ఎవరో ఏమడిగారో కానీ పొద్దున 5ంటికి లేవటం, క్రాస్ కంట్రీనో మార్చ్ ఫాస్ట్నో ఏదో ఉందని డ్రెస్ వేసుకొని 5:40 కల్లా వెళ్ళిపోవటం, 7 కల్లా వచ్చి హడావుడిగా బ్రేక్ఫాస్ట్ అవి ముగించుకొని యూనిఫామ్ వేసుకొని ఆఫీస్కి వెళ్ళటము, 1:30కు వచ్చి లంచ్ చేసి షార్ట్స్ వేసుకొని పడుకొని రెస్ట్ తీసుకొని 3 కల్లా లేచి పీటీ డ్రెస్ వేసుకొని గేమ్స్కి వెళ్ళటము అయ్యిందా. సాయంకాలం కాగానే ఒకరోజు మెస్లో పార్టీ అని ఫార్మల్ డ్రెస్తో, ఒకరోజు బడాఖానా అని నార్మల్ డ్రెస్తో వెళ్తారు. ఇక రాత్రి సరే సరి నైట్ డ్రెస్ తప్పనిసరి కదా.
అన్నట్లు యూనిఫామ్స్ అన్నీ రకరకాల గ్రీన్ షేడ్స్ అనుకో. ఇలా పొద్దున 5 నుంచి రాత్రి 10 వరకు పెళ్ళింట్లో అమ్మాయిలు డ్రెస్సులు మార్చినట్లు రోజంతా మారుస్తూనే ఉంటారు. డ్రెస్సులతో పాటు నగలు మార్చినట్లు క్యాప్, బెల్ట్, షూస్ అన్నీ మారుస్తూనే ఉంటారు. ఇంకా క్రాస్ కంట్రీకి వెళ్ళినప్పుడు జుంబా రే జుంబా అని డ్యాన్స్ చేసే అడవి రాముళ్ళ టోపీకి ఆకులు కూడా పెట్టుకుంటారు. అంతేనా, డ్రెస్ మార్చినప్పుడల్లా గరమాగరం చాయ్, స్నాక్స్ ఉండాల్సిందే. ఒక్కోసారి ఇన్ని డ్రెస్సులు మార్చి ఆఫీస్లో ఏం పని చేస్తారా అని అనుమానం కూడా వేస్తుందనుకో. అన్నట్లు ఈరోజు ఆర్డర్లు రాకపోతే యూనిఫామ్ మీద తళతళా మెరుస్తున్న స్టార్స్ నేనే పెట్టాను. ఏమిటోనే, పెళ్ళైతే జీవితం రంగుల హరివిల్లు అవుతుంది అనుకున్నాను, కానీ ఆకుపచ్చ రంగులో మునిగిపోతుంది అనుకోలేదు. ఇంక నేను ఆకుపచ్చ చీర కట్టి జుంబారే అని డాన్స్ చేయటం నేర్చుకోవాలి, భలే సరదాగా ఉంటుంది కదా అని కిలకిలా నవ్వుతూ తలెత్తిన మహతి తననే చూస్తున్న సాకేత్ను చూసి కాస్త బెదిరి మళ్ళీ మాట్లాడతానే అని పెట్టేసింది. ఆ మాటలు విన్న సాకేత్కు ముందే కాస్త మూడాఫ్లో ఉన్నాడేమో ఒళ్ళు మండిపోయింది. అంతలోనే గొప్పలు చెప్పుకుంటుందిలే పిచ్చి మేళం అని కాస్త మురిపెంగా అనుకుని నవ్వు, కోపం, ఉక్రోషంతో మహతి దగ్గరకు వచ్చి చెవి పట్టుకొని, ఏ తింగరబుచ్చి, నేను ఆఫీస్లో ఏ పని చేయకుండా అమ్మాయిల డ్రెస్సులు మార్చుకుంటూ ఎంజాయ్ చేసేవాళ్ళ కనిపిస్తున్నానా అన్నా, ఎంత ధైర్యం, నీ మూలంగా ఈరోజు మా బాస్ పనిష్మెంట్ ఇచ్చాడు తెలుసా అన్నాడు. అమ్మో, ఎందుకు? కళ్ళు పెద్దవిగా చేసి గుండెల మీద చేయి వేసుకొని భయం భయంగా అడిగింది. ఏముంది, స్టార్స్ తలకిందులుగా పెట్టావు, ఇప్పుడు నీకు పనిష్మెంట్ తప్పదు, తీ 100 గుంజిళ్ళు అన్నాడు. అమ్మో గుంజిళ్ళా, రేపు ఆర్డర్లీ దగ్గర సరిగ్గా నేర్చుకుంటాను సాకేత్, గుంజిళ్ళొద్దు దీనంగా అంది మహతి. అయితే రేపటి నుంచి ఆర్డర్లీ దగ్గర ట్యూషన్ అన్నమాట, వెరీ గుడ్. ఏమిటి, నేను అడవి రాముడిలో ఉన్నానా? నువ్వు అడవి పోరులా తయారై నాతో జుంబారి డాన్స్ చేస్తావా, భలే భలే అని బిగ్గరగా నవ్వుతున్న సాకేత్ను చూసి బెదిరిపోయి సాకేత్ చెయ్యి ఒకటి తన నడుము చుట్టూ వేసి ఇంకో చేత్తో సాకేత్ కుడి చేయి పట్టుకొని డాన్స్ చేస్తూ, అడవి రాముడు కాదు, నా సాకేత రాముడు, గ్రీన్ వీరుడు, నా రాకుమారుడు అంది తను నవ్వుతూ. మహతితో అడుగులు కలుపుతూ, అడవి మాలోకంకు హుషారొచ్చిందే గమ్మత్తుగా అన్నాడు సాకేత్. అడవిలోకి వచ్చిన ఆర్మీ ఆఫీసర్ భార్యను కదా అన్న మహతిని అపురూపంగా దగ్గరికి తీసుకున్నాడు సాకేత్.
ఇదండి మాలా కుమార్ గారు రాసిన గ్రీన్ వీరుడు కథ. ఇలాంటి మరెన్నో మంచి మంచి కథలను మాలా కుమార్ గారి యూట్యూబ్ ఛానల్ ప్రభాత కమలంలో మీరు వినవచ్చు. కిందన్న డిస్క్రిప్షన్ బాక్స్లో Prabhata Kamalam YouTube channel link ఉంది. ఆ ఛానల్ని కూడా విజిట్ చేస్తారని ఆశిస్తున్నాను. మరో మంచి కథతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు.
కథ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మరిన్ని ఇంట్రెస్టింగ్ కథల కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ టు Mee Kathala Samayam. Thank you.